ఎవరి మీదనైనా మీకు కోపంగా ఉందా? ఒక్కొక్కరికి పిచ్చి కోపం ఉంటుంది, కొంతమందికి ఒక మాదిరి కోపం ఉంటుంది. అయితే ఇది మీకోసమేనండి, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. మనం ఏం చేస్తున్నాం? ఈ కోపంలో రివెంజ్ తీర్చుకోవాలి, లేకపోతే వాడు ఏడుకో బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో మన గురించి ఆలోచించడం పూర్తిగా మానేస్తామండి. ఇక ఎంతసేపు వాడి గురించే ఆలోచిస్తూ ఉంటాం. వాడికి ఎలా బుద్ధి చెప్పాలి, రివెంజ్ ఎలా తీర్చుకోవాలి, ఇదే ఉంటుందండి ఇక ఎంతసేపు కూడా. ఇక్కడ జరుగుతుంది ఏంటో తెలుసా? వాడు బాగానే ఉంటాడు, వాడికి ఏమీ కాదు, మనం కూడా ఏం పీకేది లేదు. మీకు తెలిసిందే, ఒకవేళ ఏదైనా చేసినా అది ఏ రకంగా చుట్టుకుంటుంది, ఏ రకంగా అంటుకుంటుంది, తర్వాత జీవితకాలం ఎలా బాధ పెట్టుద్ది అనేది తెలిసిందే. సో ఎంత విలువైన కాలం, ఎంత అమూల్యమైన సమయాన్ని మనం ఇంకొకటి గురించి, అంటే ఇంకొకటి మీద రివెంజ్ తీర్చుకోవడానికి, ఇంకొకటి మీద కోపం చూపించడానికి ఉపయోగిస్తున్నాము అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ లిస్టులో ఉన్నారు, ఒకసారి ఆ లిస్టు బయటికి తీయండి. ఎవరెవరితో మాట్లాడడం మానేశారు, ఎవడెవడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, పెడితే పెట్టాడు, ఆయన వదిలేశారా, లేకపోతే ఆయన ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒకటి చెందుదాం అనుకుంటున్నాను, ఏదో ఒకటి సాధిద్దాం అనుకుంటున్నాను అనే టార్గెట్ పెట్టుకొని ఉంటారు కొంతమంది. ఈ సినిమాలు గట్రా చూశారు కదా, అదొక హీరోయిజం లాగా అయిపోయింది. కానీ అంతిమంగా బయటికి తెలిసేది ఏంటంటే ఒక 5, 10, 15 సంవత్సరాల తర్వాత తెలుస్తుందండి ఎంత వాల్యుబుల్ లైఫ్ని మనం కోల్పోయాం అనేది. సో నా సలహా ఏంటంటే వాడి మీద వీడి మీద పెట్టే టైము మీ మీద పెట్టుకోండి, మీ గురించి ఆలోచించండి. లేదు సార్ ఆయన ఎలా వదిలేయాలి, నాకు వదలబుద్ధి వేయట్లేదు అంటారా? సరే, ఒక చిట్కా చెప్తాను. వాడు పొజిషన్లో మీరుంటే ఏం చేస్తారు? నిజమేనండి, వాడి పొజిషన్లో మీరుంటే ఏం చేస్తారు? అరే నేను కూడా అలాగే ప్రవర్తిస్తానేమో, అలాగే బిహేవ్ చేసి ఉంటానేమో అనిపిస్తుంది కదా చాలాసార్లు. ఒక్కసారి వాడి సైడ్ నుంచి ఆలోచించండి. అబ్బే ఇది కూడా కష్టం, కుదరదు అంటారా? మర్చిపోండి. అవునండి, మర్చిపోండి. మర్చిపోవడానికి కనీసం ట్రై చేయండి. ఎందుకంటారా? జీవితం చాలా వాల్యుబుల్. ఈ కోపం వల్ల ఏదైతే హార్మోన్ రిలీజ్ అవుతుందో విపరీతమైన హార్మోన్ ఇంబ్యాలెన్స్కి కారణమవుతోంది. మన జనాభాలో ఎక్కువ మందికి బీపీలు, షుగర్లు రావడానికి కోపం అంటే చిన్న కోపం కాదండి. ఇంట్లో వాళ్ళ మీద, చుట్టుపక్కల ఫ్రెండ్స్ మీద చూపించే చిన్న చిన్న కోపాల గురించి కాదు నేను మాట్లాడుతుంది. ద్వేషం ఉంటుంది చాలామందికి, విపరీతమైన ద్వేషం. అవతల మనిషిని తలుచుకోవడానికి, అవతల మనిషి గురించి మాట్లాడడానికి అంటే అసలు మనసు ఒప్పుకోదు. మనకు తెలియకుండానే ఆ విపరీతమైన ద్వేషంతో కూడిన ఫీలింగ్స్ ఎప్పుడైతే వచ్చేస్తున్నాయో అక్కడ జరిగే ప్రమాదం ఇది అని చెప్తున్నాను. సో మరి ఈ కంటెంట్ మీకు ఉపయోగపడితే ఒకసారి ఆలోచించండి. రెండోది, ఈ టైప్ వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకు కూడా దీన్ని షేర్ చేయండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you.